Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన మంచి టాపిక్ అండి. నాకు బాగా ముఖ్యమైన టాపిక్ అనిపిస్తుంది. నేను ఎక్కువ మాట్లాడతాను కాబట్టి చెప్తున్నాను. ఏంటంటే, అతిగా మాట్లాడుతున్నారా అయితే అది తగ్గించుకోండి, మాటలు తగ్గించుకోవాలి. ఎక్కువ మాట్లాడేవాళ్ళు మాటలు తగ్గించుకుంటే విజయం మనదే అట. ఏమిటో ఆ విజయం, ఏమిటి, ఎందుకు ఎలా తగ్గించుకోవాలి, ఏమిటి చెయ్యాలి, ఇవన్నీ విందాం ఇవాళ. ఇవాళ టాపిక్ అంతా అంతే. అతిగా మాట్లాడిన వాళ్ళకి మాటలు తగ్గించుకుంటే విజయం మనదే అని వచ్చింది. అని దాని గురించి మాట్లాడదాం, ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. అందరూ మాట్లాడే వాళ్ళైతే వినేవాళ్ళు ఉండాలి కదా. అతిగా అందరూ మాట్లాడతాము, ఎక్కువగా అంటే చాలా తక్కువ మంది ఇది ఇటు అటు ఉన్నారనుకోండి, వినేవాళ్ళు ఉండాలి. అతిగా ఎక్కువ మాట్లాడేవాళ్ళు కన్నా వినేవాళ్ళు ఎక్కువ ఉంటుంది. వినేవాళ్ళు ఎవరైతే వినడం అలవాటు చేసుకుంటారో వాళ్ళు చాలా మంచి మంచి విజయాలు సాధిస్తారటండి. చాలా ప్రణాళికగా జీవితంలో ఉంటారట, చాలా మంచి మంచి విజయాలు సాధిస్తారట, చాలా చాలా వాళ్ళు పెట్టుకున్న గోళ్ళన్నీ నెరవేర్చుకుంటారట. అయితే ఏంటి, అతిగా మాట్లాడితే ఏంటంటే అన్నిటికీ అనర్థాలే. నిజమే, నాకు ఎక్స్పీరియన్సే. నేను ఎక్కువ మాట్లాడుతుంటాను, మాట్లాడకూడదు అనుకుంటాను, మాట్లాడతాను. నాకు చాలా చెడ్డ అలవాటు అది, నాకు తెలుసును. ఆ చెడ్డ దానివల్ల నష్టం అవుతుంది, కానీ ఎందుకు కంట్రోల్ అవుతలేదో తెలియదు. అయితే ఇవాళ ఇది చదివిన తర్వాత కంట్రోల్ చేసుకోవడం ఈజీ అని తెలిసిపోయింది. చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాను. అతిగా మాట్లాడేవాళ్ళు కోకొల్లలు ఉంటారట ప్రపంచంలోనే, వినేవాళ్ళు చాలా తక్కువ ఉంటారట. అందుకే సక్సెస్ సాధించిన వాళ్ళు తక్కువ ఉంటారట, నష్టపోయిన వాళ్ళు ఎక్కువ ఉంటారట. దీన్ని బట్టి మనకి అతిగా మాట్లాడడం వల్ల ఫస్ట్ పాయింట్ ఏంటంటే అన్నిటినీ కోల్పోతాం అన్నమాట. అందరి దగ్గర చెడ్డ పేరు వస్తుంది. ఇది దీనివల్ల మనకి తెలిసింది. విజయానికి నిశ్శబ్దానికి అవినాభావ సంబంధం ఉంది. ఎవరైతే నిశ్శబ్దంగా ఉంటారో వాళ్ళు విజయాల్లోని మెట్టు మీద మెట్టు గెలుచుకుంటూ వెళతారు. చూడండి, చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడాను వినేవాళ్ళు ఎక్కువ ఉంటారు, చాలా తక్కువ మాట్లాడతారు, చాలా తక్కువగా అంటే చిరునవ్వుతోటే ఉంటారు. చిన్న చిన్న ఎప్పుడైనా అవసరమైతే చిన్న మాట మాట్లాడతారు. అతిగా మాట్లాడే వాళ్ళు అలాగ మాట్లాడుతూనే ఉంటాము, ఇంకా దానికి హద్దు పద్దు లేదు, ఏం మాట్లాడతామో తెలీదు. మాట్లాడిన తర్వాత దానివల్ల అవతల వాళ్ళకి ఏం హర్ట్ అయ్యారో, ఆ తర్వాత వాళ్ళు చెప్పినా నేను అలా మాట్లాడలేదని దబాయిస్తాము. కానీ మన మాటల ఫ్లోలో ఏం మాట్లాడతామో మనకే తెలియదు అనమాట. చూసారా, అతిగా మాట్లాడేవాళ్ళు మాట్లాడేది ఎక్కువ, చేతలు తక్కువ అని చెప్తున్నారు మన నిపుణులు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మాట్లాడతారు తప్ప చేతలు అసలు శూన్యమాట. ఎప్పుడైతే అవతల మాటలు విని ఉన్నామో, వింటూ మనం జాగ్రత్తగా గమనిస్తున్నామో వాళ్ళకట ఓర్పు సహనం ఎక్కువట. వీళ్ళకి ఓర్పు సహనం తక్కువ, వాళ్ళకి వినే వాళ్ళకి ఓర్పు సహనం చాలా ఎక్కువట. నిజమే కదండి, ఇవతల వాళ్ళు సుత్తంతా భరిస్తున్నారంటే వాళ్ళకి చాలా ఓర్పు సహనం ఉన్నట్టే లెక్క అనమాట.
అయితే అంత ఓర్పు సహనం ఉన్న వాళ్ళు మాట్లాడక మాట్లాడ ఒక్క మాట మాట్లాడితే ఖచ్చితంగా మరి కుండ బద్దలు కొట్టినట్టు మళ్ళీ వాళ్ళ మాటకి తిరిగి ఎవరు సమాధానం చెప్పడం లేదు, తిరిగి ఏమనుకుందికి లేదనమాట. అంత ఖచ్చితంగా మాట్లాడతారనమాట. అతిగా మాట్లాడే వాళ్ళు ఏమంటారు? తెలివి తక్కువ వాడని అతి తొందరగా గుర్తుపట్టించారు. వాళ్ళు అతిగా మాట్లాడేవాళ్ళు చాలా తెలివి తక్కువ వాళ్ళు అనమాట. శుద్ధ ముద్దురు వాళ్ళు. అదే అతిగా వినేవాళ్ళు ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎంత మాట్లాడాలో అంతే తెలిసి ఉండాలి వాళ్ళకి గ్యారంటీగాను. ఏది ఎక్కడ ఏ ఒక టాపిక్లోంచి ఒక టాపిక్లోకి వెళ్ళిపోతూనే ఉంటాం, మాటలకి అంతూ పొంతూ ఉండదు. కాబట్టి మనం ముందు ఏంటంటే ఇక్కడికి వెళ్తున్నామా, ఈ విషయం వీళ్ళ దగ్గర మాట్లాడుతున్నామా, ఏం మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏ టాపిక్ మాట్లాడాలి అని అర్థం చేసుకొని జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలండి. నిజమే అనుకోవచ్చు మీరు మాటలు కూడా ప్రిపేర్ అవ్వాలండి ఈ రోజుల్లో ముఖ్యంగాను. అనవసరంగా మాట్లాడి అందరితో మనస్పర్ధలు వచ్చేసి, గొడవలు వచ్చేసి, చికాకులు వచ్చి నానా రకాల బాధలు పడుతూ ఉంటాం. దానికన్నా మనం ముందే చాలా తక్కువ మాట్లాడుతూను చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా మాట్లాడామనుకోండి చాలా విజయాలు సాధించగలుగుతాం. ఇదైతే నేను చాలామంది ప్రత్యక్షంగా చూశాను. మా అతిగా ఇది ఇదిని కాదు, తక్కువ మాట్లాడే వాళ్ళకి జనాలు ఎక్కువ విలువిస్తారండి, ఎక్కువ మాట్లాడే వాళ్ళకి ఎక్కువ విలువ. ఏదో కొంచెం మనం మాట్లాడితే మన చుట్టూ కూర్చుంటారు తప్ప ఆ తక్కువ మాట్లాడే వాళ్ళు ఏంటంటే ఎవరిని లెక్క చేయనట్టు కూర్చుంటారు. వాళ్ళ చుట్టూ జనాలు వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలని వాళ్ళ చుట్టూ జనాలు తిరుగుతూ ఉంటారు. అది తక్కువ మాట్లాడిన వాళ్ళకి ఎక్కువ మాట్లాడిన వాళ్ళకి తేడా. అయితే లోకంలో ఎంతోమంది విజయాలు సాధించారు కదా, వాళ్ళందరూ నెమ్మదిగా మాట్లాడతారు, అతిగా మాట్లాడరు, ఎక్కువ వింటారన్న కదా. అయితే వాళ్ళ బయోగ్రఫీ అంతా మనగా అంటే వాళ్ళు ఏమన్నా వాళ్ళ గురించి అన్నీ తెలుసుకున్నాం అనుకోండి, మనకు అర్థమైపోతుంది నిజమే కదా ఈ విషయము అని. వాళ్ళు మంచి ముత్యాలు లాంటి వాళ్ళు ఎంత తక్కువ మాట్లాడి ఎంత విజయాలు సాధించారన్నట్టుగా మనకు అర్థమైపోతుంది. ఇంకోటి, ఇంకో వ్యక్తి ఎవరినో మనం ఉంటాము, ఇంకో వ్యక్తి ఏదో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ మాట మరి మనం వినడం లేదు. 10 మాటలు మనం మాట్లాడి టపా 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 మాట్లాడేయడం. ఇలాంటి వాళ్ళంటే విజయం సాధించుకుందికి మధ్యలోనే ఆగిపోతారు, వాళ్ళ గమ్యానికి వాళ్ళు చేరరు. వాళ్ళు ఏదైనా దీక్ష చేసుకుని పని చేద్దామంటే ఈ మాటలు విని అవతల వాళ్ళ మాటలు వినడం కానీ గ్రహించడం కానీ చేయకుండా వీళ్ళ మాటలతోటి వీళ్ళు టైం అంతా వేస్ట్ చేసుకుంటారు తప్ప అసలు పని ఏమీ చేయరు. అంతేకాదు వాళ్ళు ఎన్నో సమస్యల్లో చిక్కుకుంటారు. ఇంకా వాళ్ళ జీవితం అంతా సమస్యల్లోంచి బయటికి పడ్డమే అంటే అనుకుంటూ ఉండం, అబ్బా ఇలా మాట్లాడకుండా ఉండవలసింది, అలా మాట్లాడకుండా ఉండవలసింది, వీళ్ళతో ఈ మాట పడినాం, వాళ్ళతో ఈ మాట పడ్డాం, మనకెందుకు ఈ మాటలు అనుకొని అలా లైఫ్ అంతా ఇంకేమిటి ప్రతిసారి తప్పు చేయడం ఇదే అనుకోవడం, తప్పు చేయడం ఇదే అనుకోవడం చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంటాయి కదండి ఇలాగా. ఇది కావాలి వాళ్ళు చేయరు అంతే. వాళ్ళకి ఒక దేవుడు అందరినీ ఒకలా పుట్టిస్తే అందరూ వినేవాళ్ళు అయితే మాట్లాడేవాళ్ళు ఎవరు? అందుకు దేవుడు ఒక్కొక్కళ్ళని మాట్లాడడానికి పుట్టిస్తాడు, ఒకళ్ళు వినడానికి పుట్టిస్తాడు, ఒకళ్ళు చూడడానికి పుట్టిస్తాడు, ఒకళ్ళు ఏమీ లేకుండా స్తబ్దుగా కూర్చుందికి పుట్టిస్తాడు. రకరకాల మనుషులు దేవుడు అందుకే పుట్టించాడు అనమాట.
అతిగా మాట్లాడడం వల్ల ఇంకో నష్టం ఏంటి తెలిసిన, మెదడులోని శక్తి సన్నగిల్లుతుందట. బాగా అసలు ఆలోచన అది తగ్గిపోతుంది. చెప్పాం కదా, మాట్లాడి మాట్లాడి అలసిపోయి ఇంకేం ఆలోచిస్తాం, ఇంకేం చాలు ఇంతసేపు మాట్లాడా చికాకుగా ఉంది పడుకుందాం అనుకుంటాం. లేకపోతే మన పనులు మనం చేసుకోం, మన ఒంటి మీద మన శ్రద్ధ పెట్టుకోం, ఏ విషయంలో మనం శ్రద్ధ చూపించాం. మెదడు కూడా సన్నగిలిపోయి ఆలోచన విధానాలన్నీ తగ్గిపోయి చాలా చికాకుల్లో ఉంటాం. అదే తక్కువగా మాట్లాడే వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఆలోచిస్తారు, తక్కువ మాట్లాడతారు, ఎక్కువ వింటారు. అందుకు వాడు మెదడు ఎప్పుడూ చాలా షార్ప్గా ఉంటుందన్నమాట. అందుకు వీళ్ళు ఏంటంటే తక్కువగా వినేవాళ్ళు, తక్కువ మాట్లాడేవాళ్ళు తొందరగాను నిర్ణయం తీసుకోరు, ఆలోచించి తీసుకుంటారు, చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అస్సలు మాట్లాడకపోవడం కూడా చాలా తప్పేనండి. దాని గురించి అంటే అనువు కాని చోట అధికులు మన రాదని, అక్కర్లేని చోట అనవసరం, అక్కడ మనకు ఇంపార్టెన్స్ లేదు, మన అవసరం లేదు, మన మాట అవసరం లేదు, అక్కడ అసలు మన ప్రజెంటే అక్కడ అక్కర్లేదు. అలాంటప్పుడు అక్కడ ఉండడం అనవసరం కదా. అక్కడ అతిగా మాట్లాడడం వల్ల ఏమిటంటే చులకనైపోతాం. అక్కడ అంత మాట్లాడడం ఎంత తప్పో, అవసరమైన చోట అవసరమైన దగ్గర మాట్లాడకపోవడం కూడా అంతే తప్పు. కొంతమంది అంటే మేము తెలివైన వాళ్ళము, మాకు అన్నీ తెలిసినట్టు ఊరికినే వాగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కడో దగ్గర పప్పులో కాలేసి 10 మంది చేత మాట అనిపించుకొని చీచీ అనిపించుకొని మానసిక వ్యధకి గురవుతూ ఉంటారు. అందుకే అతిగా మాట్లాడేవాళ్ళు ఇంకో చెడ్డ అలవాటు ఏంటంటే అవతల వాళ్ళు ఏదో మాట్లాడుతూ మధ్యలో వాళ్ళని కట్ చేసేసి మనం మాట్లాడే టపా టపా టపమని. చూసారు అది ఎంత చెడ్డ అలవాటు. అవతల వాళ్ళకి ఎంత చిన్నబుచ్చుకుంటారో, వాళ్ళకి విలువ ఇవ్వనట్టు అవుతుంది, వాళ్ళు ఏదో అవమానించినట్టు అవుతుంది. కాబట్టి ఎవరైనా అవతల వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మనం మాట్లాడకుండా కామ్గా వినడం నేర్చుకోవాలి. ఎంతసేపు మాట్లాడడం ఎలాగో వచ్చేసింది కదా మనకి, వినడం కూడా నేర్చుకోవడం ఒక పెద్ద కళేనండి. చూడండి, ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళందరినీ గమనించండి, అస్సలు వాళ్ళు వినడమే, మాట్లాడడం చాలా తక్కువ. అంటే ప్రతి ఒక్కరి జీవితంలోనండి కొట్లాటలో, గొడవలు, మనస్పర్ధలు, మానసిక చికాకులు, ఏదో అంటే ఇంట్లో వాళ్ళతో, అన్నదమ్ములతో, అప్పచెల్లెలతో, లేకపోతే అత్తవారింటికి ఆడపడుచులు, అత్తగారు, మామగారు, మరుదులు, ఇంకా ఫ్రెండ్స్, ఎవరితోటో ఒకరితోటి గొడవలు చాలా కామన్. ఎంత కామన్ అంటే మనం ఒక్కోసారి మన ఏంటి మన తప్పు లేకపోయినా మన గొడవ మనదే తప్పు అన్నట్టు చిత్రీకరించి మనం చాలా బ్లేమ్ చేసి మన దూరం పెట్టేస్తారు చాలామంది. అది వాళ్ళు చేసిన తప్పు కూడా వాళ్ళు కప్పిపుచ్చుకుందికి మన మీద పెడుతుంటారు. ఎందువల్ల? అది అతిగా మాట్లాడడం వల్లే. అదే మనం కూడా అసలు వీళ్ళు మనం ఏంటంటే అవతల వాళ్ళతో అతిగా మాట్లాడడం. ఇప్పుడు కొంతమంది ఉన్నామండి, చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే అవతల వాళ్ళు ఫోన్లు చేయలేదు, మనం మాట్లాడుతూ ఉంటాము, అవతల వాళ్ళు ఫోన్ చేయలేదు, ఎందుకు చేయలేదు, సరే పోయింది వాడు చేయకపోతే మనమే ఫోన్ చేసి ఏవేవో మాట్లాడిస్తాము. అందులో మన నోటికి వచ్చిన మాటలని వాళ్ళని ఏదో అనొచ్చు, లేకపోతే ఇంకెవరినో కంపేర్ చేసి ఏదో మాట్లాడచ్చు. అప్పుడు వాళ్ళకి చాలా కోపం వచ్చి మనకేముంది, దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దూరం అవడానికి బంధుత్వాలు, బంధాలు, స్నేహబంధాలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఎందువల్ల? అతిగా మాట్లాడడం వల్ల. అదే అంటే అతిగా మాట్లాడడం అందరికీ అంటే అందరికీ కాదు, ఎక్కువగా అతిగా మాట్లాడిన వాళ్ళకి చాలా నష్టాలే ఎక్కువ జరుగుతాయి. అది తక్కువ మాట్లాడిన వాళ్ళకి ఏంటంటే బ్యాలెన్స్డ్గా మాట్లాడతారు కదా వాళ్ళు. ఈ మాట అంటే ఏమిటో, ఆ మాట ఏమిటో, లేదు అసలు అంటే ఏమిటో అని కాదు. కొంతమంది అంటే నాకు ఎందుకు, నాకు అవసరం ఏమిటి పెడితే ఇన్ని మాటలు మాట్లాడడం, వీళ్ళ వల్లతో నాకు టైం వేస్ట్ చేసుకునేందుకు, నా ఎనర్జీ వేస్ట్ చేసుకునేందుకు, వీళ్ళతో నాకు ఏమీ అవసరం లేదు బాబా అనేసుకొని కొంతమంది అస్సలు ఏమీ పట్టించుకోరు. ఎవ్వరు ఏమని మాట్లాడుకున్న వాళ్ళ గురించి క్రిటిసైజ్ చేసినా వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు ఏమిటో వాళ్ళకి తెలుసును, వాళ్ళ ప్రవర్తన ఏమిటో, వాళ్ళ నిజాయితీ ఏమిటో, వాళ్ళ మంచితనం ఏమిటో, వాళ్ళ చెడ్డతనం ఏమిటో, వాళ్ళ ప్లస్లు మైనస్లు కూడా వాళ్ళు తెలిసినప్పుడు ఒకళ్ళు చెప్తే నేను వినేదేమిటి, నా బతికేంటే నేను బతుకుతున్నాను కదా, వీళ్ళతో నాకేంటి మాట్లాడడం, మాట్లాడితే మాటకి మాట పెరుగుతుంది, అనవసరం నేను మాట్లాడకూడదని వెళ్ళిపోతారు వాళ్ళు. అందుకనే వాళ్ళు అతి తక్కువగా మాట్లాడతారు, ఎక్కువ ఆలోచిస్తారు, ఎక్కువ సక్సెస్ అవుతుంటారు కూడా జీవితంలోనే. అందుకనే అతిగా మాట్లాడే వాళ్ళ జీవితంలో సమస్యలు ఎక్కువ, గొడవలు ఎక్కువ. మితంగా మాట్లాడే వాళ్ళ జీవితంలోనే, అంటే తక్కువ మాట్లాడే వాళ్ళ జీవితంలోని సమస్యలు తక్కువ, గొడవలు తక్కువ, శత్రువులు ఉండరు, అతిగా మిత్రులు ఉండరు. వాళ్ళందరూ అందరితో చాలా బ్యాలెన్స్డ్గా ఎంత దూరంలో ఎవరిని ఎలా ఉంచాలో, ఎలా నడపాలో, ఎలా మాట్లాడాలో ఆలోచించుకుంటారు తప్ప అనవసరంగా అందరినీ కలగబోసేసుకుందామా, అందరినీ చేద్దామా అని చేయకుండా, అంటే కొంత సర్కిల్ పెట్టుకోవచ్చండి ఎవరమన్నాను. మరీ కనిపించిన వాళ్ళందరినీ నెత్తెక్కించుకోవడం అనేది చాలా తప్పు మాట. ఎందుకంటే అవతల వాళ్ళు ఏమంటారంటే మనం ఎలా పోనీ మనం మంచితనంగానే ఆలోచిస్తాం, పోన్లే అందరూ మన వాళ్ళే అని. ఆవిడకి అవసరం ఉంది ఆవిడ పిలుస్తుంది, లేకపోతే అతనికి అవసరం ఉంది అతను పిలుస్తున్నాడు, మనకేం బాధ, మనం ఎందుకు చేయడం, మనం ఎందుకు వెళ్ళాలి, మనం మళ్ళీ పిలిస్తే వెళ్దాం, ఇలా రకరకాలుగా ఎందుకు మీ మంచితనాన్ని కూడా వాళ్ళు చేతకానితనంగా తీసుకుని ఇలా మాట్లాడుతున్నారు. కాబట్టి అనవసరం అన్నమాట. జాగ్రత్తగా మనం కూడా బ్యాలెన్స్డ్గా ఉన్నాం అనుకోండి, ఎవరితో ఎంత మాట్లాడారు, ఊరికినే ఫోన్లు చేసి అవతల వాళ్ళు బుర్రలు తినేయడం, లేదా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయి కూర్చోవడం, లేదంటే ఇంకా ఎక్కడ రోడ్డు మీద కనిపిస్తే గంటలు గంటలు, షాపింగ్లో కనిపిస్తే గంటలు గంటలు మాట్లాడి మాట్లాడి అవతల వాళ్ళ బుర్ర తినామనుకోండి, వాళ్ళు బాబాయ్ వీళ్ళు ఎప్పుడు వదులుతారా, మనకి ఎందుకు వచ్చి సుత్తి అని రెండోసారి మనకు కనిపిస్తే ఇటు ఎదురుగుండా వస్తుంటే పక్క నుంచో వెనక రోడ్లోంచో వెళ్ళిపోతారు తప్ప మనకు కనిపించరు. అలా అనిపించుకోవడం మంచిది కాదు కదా. మనం ఎలా అనిపించుకోవాలి, అందరిలోని మనం ఒక ముఖ్యమైన మనిషిగా గుర్తింపు తెచ్చుకోవాలి. మాట్లాడండి అతిగా, అతిగా అంటే అవసరమైనంత మటుకు. కానీ 10 మందిలో ఉన్న ఈ వీళ్ళు ఈ టాలెంట్ ఉంది అంటే ప్రతి మనిషిలో టాలెంట్ ఉంటుంది. ఏ మనిషిగా మనిషి అనుకోవాలి, నాకు ఈ టాలెంట్ ఉంది, నన్ను ఇలా గుర్తిస్తారు అని చెప్పి అనుకోవాలి. అలాగని గర్వపడకండి, మనలో ఉన్న టాలెంట్లు మనకు ఉంటాయి. గర్వపడి మనం ఏమీ సాధించలేము. ఎంత వినయంగా ఉంటే అంత పైకి మెట్టెక్కగలుగుతాము, ఎంత తక్కువ మాట్లాడితే అంత సక్సెస్ సాధించగలుగుతాము. ఊరికినే మనం ఎక్కువ మాట్లాడి నాకు ఇవ్వచ్చు అవ్వచ్చు, ఇవి చేయను అవి చేయను, ఇలా చేశాను అలా చేశాను ఏవో చెప్తూ ఉంటాం అనుకోండి, లేకపోతే ఇలా పూజలు చేస్తాను అలా పూజలు చేస్తాను, నేను ఇంత భక్తురాలిని, అంత గుడికి వెళ్ళిపోయాను, ఇంత పారాయణ చేశాను, ఇంత గుడిలో ప్రదక్షిణ చేసి ఇలా చెప్పుకుంటూ ఉంటారు చూసారా. అవతల వాళ్ళ దృష్టిలో తప్పకుండా చులకన అవుతారు. ఎందుకంటే ఎందుకు ఈవిడి లేని పని గొప్పలని మనం చెప్తుంది, ఈవిడ సుత్తి ఎవడు భరిస్తాడు రా బాబోయ్ అనుకుంటారు.
కాబట్టి అతిగా మాట్లాడండి. అస్సలు మాట్లాడకపోయినా కూడా చాలా నష్టాలు జరుగుతాయి. ఏమంటారు అప్పుడు అతిగా అస్సలు మాట్లాడితే, ఈవిడికి ఎంత గర్వం చూడు, అసలు మనిషికి డబ్బుందనా, అందం ఉందనా, లేదా ఏం చూసుకుని ఈవిడికి ఇంత గర్వం, ఏమీ లేకపోతే ఏం చూసుకుని ఈవిడికి ఇంత గర్వం, ఇలా ఉంటుంది, నలుగురిలో కలవచ్చు కదా, ఫ్రెండ్స్ లేకపోతే చుట్టాల్లో కలవదు, అలా రిజర్వ్గా కూర్చుంటుంది, వస్తుంది, నవ్వుతుంది, వెళ్ళిపోతుంది, ఎవరితో మాట్లాడి. ఇది ఈ డైలాగులకి నేను చెప్పడం ఉంటూ వెళ్ళిపోతే ఓ 2 రోజులు చెప్పచ్చు అన్నమాట. మన ఎవరైనా ఇతరుల వాళ్ళు అనడానికి, అవతల వాళ్ళని అనడానికి మనకి చాలా వస్తాయి. మనం ఎన్ని పాటిస్తున్నాం అనేది మనం ఎవరం చూసుకోమన్నమాట. ఇదండి, చూసారా అతిగా మాట్లాడడం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో. మాట్లాడకపోకపోవడం వల్ల కూడా అన్ని నష్టాలు ఉన్నాయి, లేకపోలేదు. అయితే వెంటనే అతిగా మాట్లాడడం వాళ్ళు సక్సెస్ తక్కువ సాధిస్తారు, శత్రువులు ఎక్కువ ఉంటారు. తక్కువ మాట్లాడడం వాళ్ళు ఏంటంటే సక్సెస్ ఎక్కువ సాధిస్తారు, వాళ్ళకి మిత్రులు శత్రువులు కూడా చాలా తక్కువ ఉంటారు. మాటలు తూటాతో సమానం అండి. ఒక్కోసారి ఏంటంటే మనం మాట్లాడిన మాట మనకేమనిపించదు, అవతల వాళ్ళకి చాలా హర్ట్ అవుతారు. ఎంత ప్రాణ స్నేహితులు, కట్టుకున్న భర్తో, కట్టుకున్న భార్యో, లేదా పిల్లలు, అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, ఎవరైనా, ఎంత ఫ్రెండ్స్ కూడాను, ఎంతమంది ఫ్రెండ్స్తో కూడాను వాళ్ళు ఎవరినన్నా ఒకళ్ళ మధ్య చిన్నబుచ్చామనుకోండి, ఎంత చిన్నబోతున్నారు వాడు, ఎంత బాధపడతారు. ఎందుకు అంటే నేను అది కూడా చెప్తాను చూడండి, మీరు ఎందుకు ఎలా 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 అవుతుందండి, మేము ఏదో సరదాగా అన్నాం, అదే సరదా మన మీద వేస్తే మనం ఎలా ఫీల్ అవుతామో ఒక్క సెకండ్ ఆలోచించుకొని అవతల వాళ్ళ మాట అన్నాం అనుకోండి, అసలు అప్పుడు మనం తొందరపడి ఏవి అనం అన్నమాట. అందుకని ఒక్కోసారి ఒక్కో మాట విపరీతమైన భారీ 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 నష్టాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే మాట్లాడేటప్పుడు చాలా బ్యాలెన్స్డ్గా, సున్నిత రాసి అంటారు చూసారు, అందులో వేసి తూచుతాము ఎలాగో అంత బ్యాలెన్స్డ్గా మాట్లాడామనుకోండి ఓకే. ముఖ్యంగా ఎవరితో మాట్లాడినా ఎవరి పర్సనల్ విషయాల్లోకి వెళ్ళకండి. ఎవరి వాళ్ళు ఎవరైనా చెప్తే ఊగొట్టండి, ఉచిత సలహాలు ఇవ్వకండి ఎవరికీను. ఒక మందులు తినడంలో కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ చెప్తారు వాళ్ళు. ఇది కొంతమందికి ఏంటంటే కడుపులో ఉంచుకోలేక చెప్తారు, చెప్పనియండి, మనం విందాం, మనకి లేవా ప్రాబ్లమ్స్, ఇంటింట మా పొయ్యి ఓ పొయ్యి, మా ఇంట మరో పొయ్యి అన్నట్టు అందరిళ్లలో ఉన్న పొయ్యిలేవి. ఎవరికో వాళ్ళకి ఏదో విధంగా భర్తతోటో, పిల్లలతోటో, అల్లుడితోటో, మనవాళ్ళతోటో, పిల్లలు చదవకో, చదివో, చదివితే పెళ్ళి కాకో, ఉద్యోగం రాకో, ఏవో ఒక సమస్యలు ఉంటాయి తప్ప సమస్యలు తెగిపోవడం అంటూ ఉండదు. మనిషి పుట్టిన దగ్గర నుంచి గిట్టేదాకాను ప్రతిరోజు ఒక సమస్య ఉంటుంది, ఒక సంతోషం ఉంటుంది. రెండింటినీ ఒకేలాగా మనం యాక్సెప్ట్ చేయాలి. అంతేగాని నాకు సంతోషం కావాలి సమస్య వద్దంటే మరి సంతోషం యొక్క రుచి మీకు ఎలా తెలుస్తుంది? సమస్య ఉన్నప్పుడే సంతోషం రుచి కూడా తెలుస్తుంది. రెండూ యాక్సెప్ట్ చేయాలి. నన్ను అడిగితే ఫస్ట్ సమస్యనే యాక్సెప్ట్ చేయాలి. దాని నుంచి ఎలా బయటపడాలో ఆలోచించి ఆ సమస్య నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ సంతోషాన్ని యాక్సెప్ట్ చేసామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఎంతో ఆనందం, ఇంకా చెప్పలేని ఆనందం ఉంటుంది. ముందు సంతోషాన్ని తీసుకున్న తర్వాత కష్టాన్ని తీసుకున్నాం అనుకోండి, అస్సలు మనకి ఏమనిపించదు. ఎందుకంటే సంతోషం అంతా అయిపోతుంది, ఈ కష్టాలే మిగిలిపోయి బాబోయ్ బాబోయ్ అనుకుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా ముందు కష్టాన్నే ఆహ్వానించండి. వస్తాయి, మీరు వద్దనుకున్న ప్రతి ఒక్క జీవితంలోనే కష్టం రాకుండా ఉండదు. దాన్ని ఆహ్వానించి తర్వాత సంతోషాన్ని ఆహ్వానించండి. మీ జీవితంలో మార్పు మీకే తెలుస్తుంది. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న టాపిక్. ఎక్కువ మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడితే లాభమా నష్టమా, అసలు మాట్లాడకపోతే నష్టమా లాభమా చెప్పాను. అందుకే ఎప్పుడు కూడా మనం ప్రతిదీ కూడా ఎదుటివాళ్ళు చెప్పేది వినడం మొదలెడితే మనకు మనశ్శాంతి చాలా హాయిగా ఉంటుంది, హెల్తీగా హాయిగా శాంతిగా ఉండగలుగుతాము. ప్రశాంతత కూడా హాయిగా వస్తుందండి. చూసారా ఎంత మంచి మాటలు ఇవాళ. అధికంగా మాట్లాడడం, ఎక్కువ మాట్లాడడం వల్ల కూడా నష్టాలే, అసలు మాట్లాడకపోవడం వల్ల నష్టాలే. అవన్నీ వివరంగా చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పదండి పొడుపు కథకి. నిన్న పొడుపు కథ అడిగాను కదా, ఏడిస్తే ఏడుస్తుంది నవ్వితే నవ్వుతుంది. చాలామంది పెట్టారు అర్థం కరెక్టే, మనంతే కదా, మన అద్దంలో చూసి ఏడుస్తూ ఉంటే ఏడుపు మొహమే కనిపిస్తుంది, నవ్వుతూ చూస్తే నవ్వు మొహమే కనిపిస్తుంది. లోపల ఉన్నది ఏది అద్దం కూడా బయటికి చూపించదు, అద్దం కూడా అబద్ధం చెప్తుందని ఇదివరకు కూడా చెప్పాను నేను. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఐదుగురిలో చిన్నోడిని, పెళ్ళికి మాత్రం పెద్దోడినండోయ్, ఎవరిని నేను? మళ్ళీ చెప్తున్నాను, ఐదుగురిలో చిన్నోడిని, పెళ్ళికి మాత్రం పెద్దోడిని, ఎవరిని నేను? మీకు తెలిసిన అందరికీ తెలిసిందేను. చూసిన వాళ్ళందరూ కూడా జవాబులు పెట్టడానికి ట్రై చేయండి. చిన్న కామెంట్ పెట్టండి, నేను చేసింది ఎలా ఉంది, నేను చెప్పిన టాపిక్ ఎలా ఉందో కామెంట్లో పెట్టి దీని జవాబు పెట్టండి. ఓ చిన్న లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. లైక్లు చాలా చూస్తున్నా చాలామంది కానీ వేలకు వేలు కానీ లైక్లు చాలా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ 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 అందరికీ రిక్వెస్ట్ చేసేదంటే లైక్లు కూడా మాకు చాలా ముఖ్యం. లైక్లు కొట్టి సమాధానం పెట్టి కామెంట్ పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.